డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రిసారి యొక్క దివ్య చైతన్యంతో కనెక్ట్ అవుతూ మనం పరసవేది బుక్కులో అభ్యాసాన్ని నేర్చుకుంటున్నాం, తెలుసుకుంటున్నాం అనమాట. అంతరంగ ప్రపంచం నుంచి వచ్చేవి వింటున్నాడు ఆ వ్యక్తి. నీవు ఏదైనా కావాలని వాంఛించినప్పుడు దానిని నెరవేర్చడానికి ఈ విశ్వం మొత్తము కుట్ర పన్నుతుంది. చివరకు దానిని సాధించగలుగుతావు. నీవు ఏదైనా లక్ష్యం ఎంచుకుని దానిని సాధిస్తానని దృఢంగా నిశ్చయించుకున్నప్పుడు ఇక దానిని ఈ విశ్వంలో ఎవ్వరూ ఆపలేరు. ఎందరు నీతో పోటీ పడినా సరే నీవు వికల్పాలను పెట్టుకోనంత వరకు నీవు సాధించాల్సింది నీకే చెందుతుంది. ప్రయత్నం మరి సాధనను మధ్యలో వదిలిపెట్టవద్దు. గెలిస్తే ఎవరికీ దక్కనంత విజయం ప్రాప్తిస్తుంది, ఓడితే ఎవరికీ దక్కనంత అనుభవం వస్తుంది. ఇలా చెప్తుందనమాట అంతరంగ ప్రపంచం. విజయానికి తెలివితేటలకు సంబంధమే లేదు. కావలసింది పోరాట పటిమ, దృఢ నిశ్చయం, సాధన, కృషి, పట్టుదల, అంకితభావం. గుప్త నిధులు బాహ్యంగా ఎక్కడో లేవు. సర్వము నీ అంతరంగంలో ఆత్మనిధి రూపంలో గుప్త నిధులతో ఇమిడి ఉన్నాయి అని సేత్ మహాశయ చెప్తున్నారనమాట. ఇక్కడ మీ యొక్క వ్యక్తిత్వంనకు అతి గొప్ప వరం ఇవ్వబడింది. మీరు ఏది వాంఛిస్తున్నారో అంతే ఖచ్చితంగా దాన్ని పొందగలుగుతారు. మీ యొక్క ఇచ్ఛాశక్తి ద్వారా మీరు వాంఛించిన వాటన్నింటినీ పొందుతున్నారు. ఏవీ బాహ్య శక్తుల నుండి పొందబడడం లేదు. మీ జీవితంలో ఏదైనా అనుభవం మీకు నచ్చలేదనిపించినప్పుడు లేదా కష్టాన్ని, ఇబ్బందిని ఆ అనుభవం వలన మీరు ఎదుర్కోవాల్సి వచ్చిన సందర్భాలలో వాటికి గల కారణాలు ఏమిటో మీలోనే కనుక్కోండి. ఏదో కారణం లేకుండా ఇలాంటి సఫరింగ్ రాదు అని మనం లోతుగా వెళ్ళి ఆలోచించి ధ్యానంలో కూర్చుని ప్రశ్న వేసుకోవాలన్నమాట. మీకు నచ్చని అనుభవాలని వదిలిపెట్టేయండి. క్రొత్త సంకల్పం, లక్ష్యం వెంటనే ఎంచుకోవాలన్నమాట. దాంతోనే పట్టుకుని కూర్చోకుండా మీ జీవితంలో సంభవించే గెలుపులు, ఆనందాలకు మీరే కారకులు అనే విషయం గుర్తుంచుకోండి. మీరు జీవితంలో వాంఛించిన వాటన్నిటినీ వాస్తవ రూపం చెందించుకునేందుకు గల శక్తి మీ అంతరంగ ప్రపంచంలోనే ఉందని గ్రహించండి. ఈ అంతరంగంలోని శక్తిని ఏ రీతిలో వినియోగించుకుంటారు అనే విషయం మీ యొక్క వ్యక్తిగత శ్రద్ధ, ప్రయత్నం, సాధనలపై ఆధారపడి ఉంటుందన్నమాట. ప్రస్తుతం అంటే ఈ వర్తమానంలో పొందుతున్న ఈ జీవిత అనుభవాలు మీకు నచ్చని ఎడల వాటి వలన మీకు ఆనందం లేదనిపించినప్పుడు వెను వెంటనే వాటిని వదిలిపెట్టి కొత్త లక్ష్యాలని ఎంచుకోండి. ఎంచుకునే స్వేచ్ఛ ప్రతిక్షణం మీకు అందుబాటులోనే ఉంది. ఏ క్షణంలోనైనా సరే మీ జీవితం యొక్క దిశను మార్చుకోగల సామర్థ్యం మీకు ఉంది. మీ అంతరంగ ప్రపంచమును ఏది అడుగుతారో ఖచ్చితంగా అదే ఇవ్వబడుతుంది.
అడగండి, అది మీకు ఇవ్వబడును. వెతకండి, అది తప్పనిసరిగా మీకు దొరుకును. తట్టండి, అది తప్పనిసరిగా మీకు తెరవబడును. ఇది బైబిల్లోని మహావాక్యం. జీసస్ క్రైస్ట్ ప్రబోధించిన మహాపరివాక్యం ఇది. ఈ వాక్యంను 2-3 సార్లు అలా రిపీట్ అలా అవుతూనే ఉంటుందన్నమాట. అయినా పర్లేదు, అది మహావాక్యం కనుక. ప్రస్తుతం మీరు పొందిన జీవితానుభవాలన్నీ మీరు అడిగినవే. మీరు అడగకుండా ఏది ఇవ్వబడలేదు. ఎరుకలో అడిగారా, ఎరుక లేని స్థితిలో అడిగారా, భయాందోళనలతో ఫలానా జీవిత సంఘటనలను ఎదురైనాయని భావించారా, అవి ఏవైనా సరే మీరు అడిగినవే ఈ వర్తమానంలో జీవిత అనుభవాలుగా మీకు ఇవ్వబడినవి. మీ మనోక్షేత్రం ఒక కెమెరా వంటిది. మనం ఏ ఫోటో తీస్తామో అదే ఫోటో కెమెరాలో ఉంటుంది. దానిని మాత్రమే ప్రింట్గా తీసుకోగలం. మనం తీసిన ఫోటో మాత్రమే కెమెరాలో ఉంటుంది కనుక అదే మాదిరిగా మన అంతరంగ ప్రపంచంను ఏది అడుగుతున్నామో అది మాత్రమే ఇవ్వబడుతుంది. అడిగిన ప్రతి వానికి ఇవ్వబడును, వెతికిన ప్రతి వానికి దొరుకును, తట్టిన ప్రతిదానికి తెరవబడును. చేపను అడిగిన వానికి పాము ఇవ్వబడునా? రొట్టె ముక్క అడిగిన వారికి రాయి ఇవ్వబడునా? ఎవరు ఏది అడిగితే అది మాత్రమే ఖచ్చితంగా ఇవ్వబడును. బైబిల్లోని జీసస్ క్రైస్ట్ వాక్యాలకు మతం యొక్క రంగును పూయొద్దు. శ్రీకృష్ణుడు, బుద్ధుడు, జరాతృష్ణుడు, ఉపనిషత్తులు ప్రబోధించిన ఋషుల మాదిరిగానే జీసస్ క్రైస్ట్ కూడా ఒక మహా అవతార పురుషుడు. అంతరంగ ప్రపంచం లేదా సబ్కాన్షియస్ మైండ్, బ్రహ్మ పదార్థం అనేది అనంతమైన శక్తి సామర్థ్యాలు కలది. ఏది అడిగినా ఇవ్వబడుతుంది. అయితే ఎలా అడగాలి, ఏ విధంగా అడగాలి, దానికి గల ప్రక్రియ, ప్రాసెస్ ఏమిటి అనే విషయాలపై మనం సమగ్రంగా ఈ పుస్తకంలో సాధ్యమైనంత మట్టుకు తెలుసుకుంటున్నాం అన్నమాట. మనం ఏది అడిగితే అది ఖచ్చితంగా ఇవ్వబడుతుందని చాలాసార్లు చెప్పుకున్నాము కదా. చాలా స్పష్టంగా దృఢంగా నిర్ణయించుకొని మన అంతరంగం ప్రపంచాన్ని అడగాలి. ఒక పసిపిల్లల వలె అడగండి. చాలా చిన్నపిల్లలు చూడండి ఎంత అమాయకంగా క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది వాళ్ళ అంతరంగం. జీవిత మౌలిక సత్యాల్లో ఒకటి, అడగండి అది మీకు ఇవ్వబడును. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనం చాలా అద్భుతంగా అడిగేవాళ్ళం. కానీ పెద్దవాళ్ళం అయిన తర్వాత ఎలా అడగాలో మర్చిపోయాం మనం. విమర్శలకు లేదా తిరస్కారాలకు లోనవుతామేమో వంటి రకరకాల సాకులతో మరి కారణాలతో మనం అడగడాన్ని వదిలిపెట్టేశాం అనమాట. చిన్నపిల్లలకి చూడండి ఏమాత్రం జంకు, భయం, తర్కాలు లేకుండా చక్కగా నిర్మోహమాటంగా తమకు కావలసిన వాటిని తల్లిదండ్రులను, కుటుంబ సభ్యులను చక్కగా అడుగుతారు కదా చిన్నపిల్లలు. వయసు పెరిగి పెద్దవారు అయ్యేటప్పటికి రీజనింగ్ మైండ్ ప్రవేశించేస్తుంది వాళ్ళకి. చిన్నపిల్లలు అడిగిన మాదిరిగా అంతరంగ ప్రపంచమును మనం అడగాలన్నమాట. బ్రహ్మ పదార్థాన్ని నిర్మోహమాటంగా, జంకు లేకుండా, జరుగుతుందా లేదా అని అనుకోకుండా, పెద్దదా చిన్నదా అని అనుకోకుండా అలా మన అంతర్ ప్రపంచాన్ని అడిగితే అంతరంగంలోని అంతరంగ ప్రపంచం తప్పనిసరిగా ఇస్తుందన్నమాట.
ఎవరైతే లక్ష్యాలు సంకల్పాలు ఉండవో వారు ఇతర లక్ష్యాలు సంకల్పాలు ఉన్న వారి వద్ద పని చేయవలసి వస్తుంది. మీరు స్వంతంగా లక్ష్యాలు సంకల్పాలు ఎంచుకుంటారా లేదా ఇతరుల వద్ద పనిచేస్తారా? ఏది నిర్ణయించుకుంటారు అది మీ ఇష్టం అన్నమాట. మీరు వాంఛించే ప్రతి వస్తువు మీకోసం ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడు అడుగుతారా అవి మీకోసం ఎదురు చూస్తూ ఉంటాయన్నమాట. మీరు వాటిని ఎంతగా వాంఛిస్తున్నారో అవి కూడా మిమ్మలను అంతగా వాంఛిస్తూ ఉంటాయన్నమాట. అయితే మీరు వాటిని పొందడానికి కార్యోన్ముఖులు కావాల్సి ఉంటుంది. ఇది ఒక విశ్వ నిత్యత్వ సూత్రం. శక్తి సృష్టింపబడదు, నశింపబడదు. తెలుసు కదా మనకి, శక్తికి ఒక రూపం నుండి మరొక రూపంలో నిరంతరము మారుతూనే ఉంటుంది శక్తి. అలాగే జీవిత సంఘటనలు, వస్తువులు, భౌతిక సంఘటనలు అనేవి శక్తి యొక్క రూపాలన్నమాట. ఇవి అవి మీ ద్వారా రూపాంతరం చెందడానికి సిద్ధంగా ఉంటున్నాయి. ఈ భూమి మీద అన్ని వనరులు, సమస్త ఐశ్వర్యాలు మీ వినియోగం కోసం సిద్ధంగా ఉన్నాయి. మనం అడగాలంతే. ఈ మహాప్రకృతి ఇవ్వడానికి ఎల్లవెల్ల రెడీగా ఉందన్నమాట. ఈ ప్రకృతిలో అపారమైన సమృద్ధికరమైన పుష్కలమైన సంపద, వనరులు, ఐశ్వర్యాలు ఉన్నాయి. అవి వివిధ రూపాలలో మనకి ప్రకటితం అవుతూనే ఉన్నాయి. ఒక గొప్ప వాస్తవం ఏమిటంటే, మనం అడిగిన దానికంటే ఇంకా ఎక్కువ ఇవ్వడానికి ప్రకృతి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉందన్నమాట. ఈ ప్రకృతి సమస్త మానవ జాతినే కాకుండా సమస్త జీవజాతులను కోట్లాది సంవత్సరాల నుండి పోషిస్తూనే ఉంది. ముందు ముందు కోట్లాది సంవత్సరాలు మరి అనంతకాలము ఈ సమస్త జీవజాతులను పోషించగలదు. మీరేమి కావాలి? ప్రాపంచిక లక్ష్యం కావాలా, ఆధ్యాత్మిక లక్ష్యం కావాలా అనే తర్కాలు విశ్లేషణలతో కాలయాపన చేయకుండా ప్రకృతి నుండి పొందండి, అడగండి, తప్పనిసరిగా ఇవ్వబడును. స్పష్టంగా దృఢ నిశ్చయంతో పొంది పొంది తీరుతామని నమ్మకంతో అడగండి. నరుడా, ఏమిటి నీ కోరిక? అంతవరకే మీరు చేయవలసింది. మీరు గొప్పగా జీవించడానికి గల శక్తి సామర్థ్యాలు మీలోనే ఇమిడి ఉన్నాయి. మీరు వాంఛించిన ప్రతీదీ, అది ఏదైనా సరే, దానిని మీ జీవితంలో సృష్టించుకోగల శక్తి మీకున్నది. అయితే మీరు అడగవలసి ఉంది. అంతేకాకుండా దానిని పొందేందుకు కార్యాచరణ చేపట్టవలసి ఉందన్నమాట. కేవలం అడగడం ద్వారా ఆగిపోకుండా దానిని సాధించేందుకు కార్యోన్ముఖులు కావాలి. గమ్యం వైపు అడుగులు వేయాలి.
మీరు 10 అడుగులు ముందుకు వేస్తే ప్రకృతి కూడా 100 అడుగులు మీ వైపుకి నడిచి వస్తుంది. మీరు ఏంది వాంఛిస్తున్నారో దాన్ని సృష్టించేందుకు ప్రయత్నం, సాధన, అంకిత భావాలతో పూనుకోవాలి. లేదా ప్రకృతి ఇచ్చిన దానిని సంతృప్తిగా స్వీకరించాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి మీరు చేయవలసి ఉందన్నమాట. మీరు ఏదైనా వాంఛిస్తున్నారంటే దానిని సాధించేందుకు శక్తి సామర్థ్యాలుంటేనే మీకు ఆ వాంఛ, ఆ కోరిక కలుగుతుందన్నమాట. దాని వాస్తవ రూపం చెందించే శక్తి సామర్థ్యాలు మీలో ఉంటేనే ఆ కోరిక కలుగుతుంది. అయితే దానిని పొందేందుకు మీరు కృషి చేయవలసి ఉందన్నమాట. మరో విధంగా చెప్పాలంటే శక్తి మీ యొక్క లక్ష్యాలకు అనుగుణంగా జీవితానుభవంలోకి బంగారం రూపంలోనో, వస్తువుల రూపంలోనో, ఇల్లు రూపంలోనో, ధనం రూపంలోనో వాస్తవం చెందించడానికి అన్ని వేళలా సిద్ధంగా ఉందన్నమాట. ఇది నిత్యత్వ సూత్రం. ఇది శక్తి నిత్యత్వ సూత్రము. శక్తి గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం అన్నమాట. మీరు చిన్న పిల్లల వలె అయితే తప్ప దేవుని రాజ్యంలోకి ప్రవేశించలేరు. ఎవరైతే చిన్న పిల్లవాడి వలె వినమ్రంగా ఉండగలడో అతడే దేవుని రాజ్యంలో ఘనమైన గొప్పవాడుగా ఉంటాడు. ఇది జీసస్ క్రైస్ట్ బోధించిన మహావాక్యాల. చిన్నపిల్లల వలె పరిపూర్ణమైన అమాయకత్వంతో, అంటే రీజనింగ్ మైండ్ అనేది లేకుండగా మీరు అంతరంగ ప్రపంచమును అంటే దైవ పదార్థాన్ని అడిగినట్లయితే తప్పనిసరిగా ఖచ్చితంగా ఇవ్వబడుతుంది. తర్కం, విశ్లేషణ ఇప్పుడున్న సామాజిక ఆర్థిక ప్రపంచ పరిస్థితులలో ఫలానా లక్ష్యం, సంకల్పం నెరవేరదేమో, నేను స్త్రీని కనుక కొన్ని లక్ష్యాలు సాధించలేను, నేను పేదరిక కుటుంబంలో పరిస్థితుల్లో జన్మించాను కనుక కోట్ల రూపాయలు సంపాదించలేను, నాకు తెలివితేటలు తక్కువ కనుక పెద్ద పెద్ద లక్ష్యాలు సంకల్పాలు సాధించలేను, ఇప్పుడు నా ఆర్థిక మాంద్యం యొక్క పరిస్థితులలో 2 కిలోగ్రాముల బంగారం కొనలేను, నేను బలహీనుడిని కనుక పెద్ద లక్ష్యాలను ఎంచుకొని ఎక్కువ కాలం క్రియాశీలతను ప్రదర్శించలేను. ఇలాంటి ఎన్నెన్నో తర్కాలు, విశ్లేషణలు, భయాలు మీకు మీరు పరిమితులను విధించుకుంటున్నారు తప్ప ఆ విశ్వానికి ఈ పరిమితులు అనేవి లేవు అన్నమాట. అంతర్ప్రపంచానికి తర్కాలు, విశ్లేషణలు, భయాలు అవసరం లేదు.
పసిపిల్లల వలె అమాయకత్వంతో సబ్ కాన్షియస్ మైండ్ను అడిగిన ఎడల అది ఎంత పెద్ద లక్ష్యమైన సంకల్పమైనా సరే మీకు ఇవ్వబడును. అడగండి, ఇవ్వబడును. మీరు అనారోగ్యంతో, వ్యాధులతో బాధపడుతున్నారా? అయితే ఆరోగ్యం సబ్ కాన్షియస్ మైండ్ను అడగండి. మీరు ఏకాంత జీవితంతో లేదా ఒంటరి జీవితంతో సతమవుతున్నారా? బంధుమిత్రమని వారు లేరా? అయితే అంతరంగ ప్రపంచంను అడగండి. మీరు పేదరికంతో మరిగిపోతున్నారా? మీ జీవితావసరాలకు సరిపడా ధనమును మీ దగ్గర లేదా? అయితే అంతరంగ ప్రపంచంలో అడగండి, ఇవ్వబడుతుందన్నమాట. మీరు అడిగినప్పుడు ఈ విశ్వం సమాధానం ఇస్తుంది. ఈ విశ్వం మీ ద్వారా ఆ అనుభవాలను పొందాలని సంకల్పించుకుంది. మీ యొక్క ప్రతి మొర ఆలకించబడును, మరి సమాధానపరచబడును. ఆత్మసకలం ఈ అనుభవాలను ఎందుకు కోరుకుంటుంది? లక్ష్యాలు, సంకల్పాలు, వాంఛలు ఎందుకు? వాటిని ఎంచుకుని ఈ భూతలంపై ఏమి చేయాలి? దేనికోసం? జీవితంలో సమస్యలు, సవాళ్లు తప్పనిసరిగా ఉండవలసిందేనా? ఏమిటిదంతా? భూమిపైనున్న ఈ భౌతిక ధాతువులతో కూడిన జీవిత సంఘటనలను ఎంచుకుని ఆధ్యాత్మిక చైతన్య పరిణామం చెందడం కోసరం మనం ఇలాంటి అనుభవాలని ఎంచుకుని వస్తామన్నమాట. ఓకే మాస్టర్స్, మీ అనుభవాలు పొందడం కోసం కోరికలతో రగిలిపోతున్నది ఆ దైవశక్తి. దీనిని తిరస్కరించినట్లయితే మిమ్మలను నిర్వీర్యులను చేసేస్తుంది. ఈ దైవశక్తి అనుభవాలను పొందకోరినప్పుడు ఎవరైతే తిరస్కరిస్తారో వారు హతమైపోతూ ఉంటారు. బ్రహ్మ పదార్థమే ఈ భౌతిక ప్రపంచంలో మీ ద్వారా జీవితానుభవాలను పొందాలని నిశ్చయించుకుంది. కనుక లక్ష్యం ఎంచుకోవటం వరకే మీ బాధ్యత. ఆ తర్వాత దీనిని నెరవేర్చే బాధ్యత ఈ విశ్వం అంటే దైవ పదార్థం లేదా బ్రహ్మ పదార్థం చూసుకుంటుందన్నమాట. గొప్ప సంకల్పాలు గొప్ప జీవితానుభవాలను కలగచేస్తాయి. గొప్ప జీవితానుభవాల ద్వారా గొప్ప ఆధ్యాత్మిక పాఠాలను నేర్చుకుంటాం. గొప్ప ఆధ్యాత్మిక పాఠాల ద్వారా ఆనందం, బ్రహ్మానందాన్ని పొందుతాం అన్నమాట. తద్వారా ఆధ్యాత్మిక చైతన్య పరమాణమును అతివేగంగా పొందుతాము. ఈ భూమిపై జన్మ తీసుకున్న యొక్క లక్ష్యం అదే కదా మరి. ఈ విశ్వం యొక్క శక్తియే మీ సంకల్పంగా ఉంది. ఈ విశ్వమే ఒక సంకల్పం లక్ష్యమును మీలో కడిగేటట్లు చేసి దానిని జీవితానుభవంగా వాస్తవ రూపం చెందించుకుని ఆధ్యాత్మిక చైతన్య శక్తిని విస్తరింప చేసుకుంటూ ఉంటుందన్నమాట. విశ్వమే మీ ద్వారా లక్ష్యం సంకల్పమును ఎంచుకుంటున్నప్పుడు మీ యొక్క సంకల్పాల ద్వారా, వినాశకర ధోరణి ద్వారా, భయాందోళన ద్వారా లక్ష్యం సంకల్పమును ఆటంకపరచడం సరైన పని కాదు కదా. దాని ద్వారా మీ యొక్క అభివృద్ధిని మీరే ఆటంకపరుచుకుంటున్నారు.
ఒక ఎక్సర్సైజ్ చేద్దాం. ఓకే, మనీ పర్స్ పద్ధతి అనమాట. ఎక్కువ ధనం ఆకర్షించాలని ప్రగాఢమైన ఆకాంక్ష కలిగినప్పుడు ఈ అభ్యాసం చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. ధనం అనేది ఆధ్యాత్మికతకు అడ్డంకి అనే దురభిప్రాయంను వదిలిపెట్టండి. ధర్మబద్ధమైన సంపాదనతో ఎవరైనా ఈ భూమిపై జీవించే హక్కు ఉంది. చాలామంది తమ దగ్గర డబ్బు లేదు అనే భావనను కలిగి ఉంటున్నారు. దీనికి అనుగుణంగానే ఆకర్షణ సిద్ధాంతం పనిచేస్తుంది. అంతే కదా, మన దృష్టి ఎక్కడ ఉందో సృష్టి ఎక్కడ ఉంది అని అంటాం కదా. మన దృష్టి లేని దాని మీద ఉన్నప్పుడు లేని దాని కదా ఆకర్షిస్తుంది. అదే కాదు, నేను చాలా శక్తి, నాకు చాలా డబ్బు ఉన్న దాన్ని, నాకు చాలా లక్ష్యాలు ఉన్నాయి, అన్నిటికీ నేను లోక కళ్యాణం నిమిత్తం నా డబ్బును వినియోగిస్తున్నాను అని అనుకున్నప్పుడు మనకి అద్భుతంగా మనం అన్ని రకాలుగాను భౌతికంగాను ఆధ్యాత్మికంగాను కూడా ఎదుగుతాం అన్నమాట. మీ దగ్గర పుష్కలమైన ధనం లేనప్పటికీ మీ మనోక్షేత్రంలో పుష్కలమైన ధనం ఉన్నట్లు చిత్రీకరణ చేసుకోవచ్చు. మీ సబ్ కాన్షియస్ మైండ్ నాకు వాస్తవంగా ఉన్నదేమిటో మరి ఊహాశక్తితో చిత్రీకరణ చేసుకున్నదేమిటో, చిత్రీకరణ చేసిన దానిని ఇప్పటికే అనుభవిస్తున్నట్లుగా పొందినట్లుగా సబ్ కాన్షియస్ మైండ్ అనేది స్పందించి ఆ వాస్తవ రూపం చెందిస్తుంది. చాలాసార్లు చెప్పుకున్నాం కదా మనం, అలాగనమాట. ఈ అభ్యాసంలో మన అంతరంగంలో ప్రకంపనలను వృద్ధి చెందించడం ద్వారా ఆకర్షణ సిద్ధాంతాన్ని అమలు చేస్తామన్నమాట. మనం పుష్కలమైన అపారమైన సంపద మన దగ్గర ఉన్నట్లుగా ఆనందంగా మనం ఫీల్ అవ్వాల్సి ఉందన్నమాట. అలాంటి స్థితిలో పుష్కలమైన సంపద ధనం మన వైపుకి ఆకర్షింపబడుతూ ఉంటుందన్నమాట. ధనమును మరి సంపదను పుష్కలంగా సమృద్ధిగా ఆకర్షిస్తాననే ప్రగాఢమైన విశ్వాసం కలిగి ఉండండి. మీ మనీ పర్సులో ఏదైనా బిల్లును ఏదైనా వస్తువును కొన్నప్పుడు తీసుకున్న బిల్లు ఉంచుకోండి. ఉదాహరణకు 1000 రూపాయల బిల్లు పై పర్సులో ఉందనుకోండి, ఆ 2000 నోట్లు మీ మనీ పర్సులో కలిగి ఉండండి. అలాగా ఊహించుకోమంటున్నారనమాట. అలా చేసుకున్నప్పుడు ప్రతిసారి కళ్ళు మూసుకుని 2-3 నిమిషాల్లో ఎన్నిసార్లైనా చిత్రీకరణ చేసుకోవచ్చు మనం. ఒక నెలలో ప్రతిసారి అలా 1000 1000 వస్తున్నట్లు కొనుక్కున్నట్లు ఫీల్ అయ్యాం అనుకోండి. అలాగా ఈ అభ్యాసాన్ని ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఆ పర్సు గురించి ఆలోచించినప్పుడల్లా డబ్బులు 1000 కానీ 2000 కానీ ఇంకా ఎక్కువ వస్తువు కొనడానికి దేనికైనా ఖర్చుతో ఉన్నట్లు ఫీల్ అవడం తరచు ఒక రోజులో అనేక సార్లు చేయండి. దీని ఫలితంగా ఏమవుతుంది అంటే 1000 1000 1000 1000 చొప్పున అలాగ మనం ఖర్చు పెడుతున్నాము, వస్తున్నది ఖర్చు పెడుతున్నాము అని ఫీల్ అవుతున్నాం అనుకోండి. ఆ పాజిటివ్ ప్రకంపనలు ఎక్కువగా మన లోపల ఉత్పన్నమైనప్పుడు పుష్కలంగా ధనాన్ని ఆకర్షిస్తామన్నమాట. జీవితం ఎల్లప్పుడూ గమనంలోనే ఉంటుంది కదా. జీవితం అనేది ఎక్కడా కూడా నిలకడగా స్తంభించిపోవడం జరగదు. ఈ జీవితం అనేది అలా ప్రవహిస్తూనే ఉంటుంది.
మీ జీవితంలోని విషయాలలో మార్పు సంభవించాలంటే మొదటిగా మనం ఆలోచనల మీద పట్టు సాధించాల్సి వస్తుంది. మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మన భావన ఎలా ఉంది, మనం దేని గురించి ఆలోచిస్తున్నాము అని నిరంతరము ఆలోచనల మీద గమనిక ఉండాలన్నమాట. మన ఆలోచనలో మార్పు రావాలి ఫస్ట్. మీకు ఏది సరైనదో ఏది యోగ్యమైనదో మనకు తప్ప ఇంకెవరికి తెలియదు కదా. మనకి ఏది కావాలో మనకే తెలుస్తుంది. మీ యొక్క ఆత్మబోధ నుండి వచ్చిన గైడెన్స్ ప్రకారం మీ లక్ష్యాలు, సంకల్పాలు ఎంచుకోవాల్సి ఉందన్నమాట. ఒక లక్ష్యం ఎంచుకున్నప్పుడు హృదయం నుండి ఆహ్లాదకరమైన భావనలు మీలో కలిగినప్పుడు ఆ లక్ష్యం, సంకల్పం అనేది మీ పట్ల సరి అయినది అని గ్రహించాలి. మనకి ఒక ఆలోచన వచ్చిందనుకోండి, ఆ ఆలోచన ద్వారా మన హృదయం ఆనందంగా గంతులేసిందనుకోండి, అది మనకు కరెక్ట్ అనమాట. అది అలా చూసుకోవాలి. మీ అంతరంగం మిమ్మల్ని ఎప్పుడు సరైన మార్గంలోనే నడిపిస్తుంది. అందుకే యోగ సాధన అంటే ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం రెగ్యులర్గా క్రమం తప్పకుండా చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు చూసినా మనం అలా ధ్యానంలో కూర్చున్నప్పుడు మనం పాజిటివ్గా థింకింగ్తో ఉన్నామా, నెగిటివ్ థింకింగ్తో ఉన్నామని గమనించుకోగలుగుతాం అనమాట. అందుకే సాధన, ధ్యాన సాధన చేయాలని చెప్తున్నారు అనమాట. మీరు అడగండి, ఎవరిని అడుగుతారు? మనం ఎవరిని అడగగలం? ఫ్రెండ్ని అడగగలమా, తండ్రిని అడగగలమా, అన్నదమ్ములను ఎవరిని అడగక్కర్లేదు. అంతరంగ ప్రపంచమును, మనలో ఉన్న బ్రహ్మ పదార్థాన్ని అడగాలి, మనలో ఉన్న దైవ కణాన్ని అడగాలి. అప్పుడు అడగండి, ఊహాశక్తిని ఉపయోగించండి, పంచేంద్రియాలతో సహా చిత్రీకరణ చేయండి. అనంతమైన శక్తి సామర్థ్యాలు మనలో ఉన్నాయి. ఉన్నప్పుడు బాహ్యంగా ఎవరిని అడుగుతాం? అహం బ్రహ్మాస్మి అని మీరు చాలా చక్కగా అర్థమైనప్పుడు ఇంకా సంశయాలు ఎందుకు? అహం బ్రహ్మం అంతా నేనే, అంతటా ఉన్నది నేనే అని మనకు అర్థమైందనుకోండి, మనకి భయం ఎందుకుంటుంది? భయం ఉండదన్నమాట. దుఃఖంతో, నిరాశతో, నిస్పృహతో లేదా నెగిటివ్ భావనలతో వృద్ధి చెందినప్పుడు అదే నెగిటివ్ భావజాలంతో ఈ ప్రపంచాన్ని చూస్తాము మనం. అంటే అప్పుడు అక్కడంతా నెగిటివ్ కనపడుతుంది, పాజిటివ్ అనేది ఎక్కడా కనిపించదు. ఈ ప్రపంచం కూడా మీకు మనకి దుఃఖకరమైనదిగా, నిరాశ నిస్పృహలతో కూడినదిగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. నెగిటివ్ ఫీలింగ్స్ కళా క్షేత్రంలో మంచివి, పాజిటివిటీవి వీక్షించలేము. అప్పుడు నెగిటివ్తో ఉన్నప్పుడు పాజిటివ్ని ఎలా గమనించగలుగుతాము? అందుకని మనకు హృదయంలో ఆనందం కలిగింది అనుకో, ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చినప్పుడు మనకు ఆనందం కలిగింది అంటే అది పాజిటివ్, అది మనకి సరైనది కాదు. ఇంకొక ఆలోచన వచ్చింది, దానికి ఆనందం లేదు, అది మనకి సరైనది కాదు అని ఇక్కడ చాలా ఎరుక అవసరం అన్నమాట. మనం ఏది వాంఛిస్తున్నామో, ఎలా ఉండాలనుకుంటున్నామో, ఏది చేయాలనుకుంటున్నామో, ఇక ఏ జీవితాలు వాంఛిస్తున్నామో వాటిని వాస్తవ రూపం చెందించే ప్రక్రియ తీర్థనలు ఒకటే విధంగా ఉంటాయి. వాటిని ఇప్పటికే మనం మనోఫలకంలో కలిగి ఉన్నట్లు వివిధ రకాలుగా ఫీల్ అవుతూ కలలు కనాలన్నమాట.
చిన్నపిల్లలు తల్లిదండ్రులు అడిగే విధంగా అనమాట. ఎలాగంటే చిన్నపిల్లలు తల్లిదండ్రులు ఎంతో పరిపూర్ణ విశ్వాసంతో తమకు కావాల్సిన వాటిని, అక్కడ రీజనింగ్ మైండ్ ఉండదు చిన్నపిల్లల దగ్గర. అందుకే చిన్నపిల్లలుగా ఉండండి, చిన్నపిల్లలుగా ఆలోచించండి, చిన్నపిల్లలుగా అడగండి అని అడగడానికి గల కారణం ఏంటంటే రీజనింగ్ మైండ్ ఉండదు అక్కడ అనేది లేకుండా, అహం లేదు అక్కడ, విశ్లేషణ లేదు, వస్తుందా ఇస్తారా ఎవరా అనేది లేదు అనేవి లేకుండా ఎలా అడుగుతారో ఆ విధంగా మీ అంతర్ప్రపంచంలో అడగండి. తాము అడిగిన వాటిని అన్నింటినీ తమ తల్లిదండ్రులు ఖచ్చితంగా నెరవేరుస్తారన్న నమ్మకంతోనే కదా పిల్లలు అడుగుతారు. విశ్వాసం ఉంది వాళ్ళకి, నమ్మకం ఉంది, అడుగుతారు కదా. అలాగే మనము ఒక చిన్న పిల్లవలే మన అంతరంగాన్ని అడగాలన్నమాట. ఆ మాదిరిగా మనం కూడా అంతరంగం ప్రపంచంపై నమ్మకం, విశ్వాసం ఉంచాలి. చిన్న పిల్లవలే మీరు ఈ విశ్వమును, అంతరంగ ప్రపంచమును విశ్వసించండి. చక్కగా సుఖాసనంలో కూర్చుని కళ్ళు రెండు మూసుకుని 3-4 నిమిషాలు దీర్ఘమైన శ్వాసను నెమ్మదిగా తీసుకుంటూ వదులుతూ చక్కగా రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు ఏదైనా ఒక సంకల్పం చాలా స్పష్టంగా నిర్దిష్టంగా ఎంచుకొని అది నెరవేరితే ఎలా ఉంటుంది, మన జీవన శైలి, వ్యవహారం తీరు, మానవ సంబంధాల మార్పులు, డబ్బులు ఖర్చు పెట్టే తీరుతెన్నులు మొదలైన వాటన్నింటినీ చిత్రీకరణ చేయాలన్నమాట. మన యొక్క మనోక్షేత్రంలో విల్లాలో జీవిస్తున్నట్లు, లేకపోతే మంచి ఇంట్లో జీవిస్తున్నట్టు, విలాసవంతమైన జీవితం జీవిస్తున్నట్లు, ఫర్నిచరు, రంగు, స్పర్శ వాటిని మనం ఆస్వాదిస్తున్నట్లు, అక్కడ మనం భోంచేస్తున్నట్లు, ఈత అంటే స్విమ్మింగ్ పూల్లో ఈత కొడుతున్నట్లు, అనేక రకాలుగా ఫీలింగ్స్ ప్లస్ ఎమోషన్స్తో కలలు కనాలన్నమాట. ఫస్ట్ మనం ఏదైతే వాంఛిస్తున్నామో అదే అయిపోవాలి. మనం అక్కడ మనం మిలీనియర్ కావాలి అని వాంఛిస్తున్నంత కాలము మిలీనియర్ ఎప్పుడే అవ్వలేరు. మిలీనియర్గా, కోటీశ్వరుడిగా ఇప్పుడే ఇక్కడే చిత్రీకరణ చేసుకోండి, భావన చెందండి, సాధించాలనే సంకల్పం లక్ష్యం పెట్టుకోండి. అయితే మీ మనోఫలకంలో ఈ వర్తమానంలోనే IAS, IPS, IIT సాధించినట్లుగా, ఉద్యోగం చేస్తున్నట్లుగా, ఉద్యోగం తగిన స్థాయిలో జీవన శైలిని కలిగి ఉన్నట్లుగా చిత్రీకరణ చేసుకోవాలన్నమాట. మనం ఎలాంటి వారం కావాలనుకుంటున్నామో, ఏది వాంఛిస్తున్నామో వాటిని ఇప్పటికే ఈ వర్తమానంలోనే పొందినట్లుగా చిత్రీకరణ చేసుకుని అంతర్ప్రపంచమును శరణాగతి చేసినప్పుడు ఆ యొక్క నెగిటివ్ భావనలను, అడ్డంకులను అంతర్ప్రపంచానికి శరణాగతి చేసి అప్పచెప్పినప్పుడు చాలా ఆటోమేటిక్గా మన వాంఛలన్నీ కూడా మన జీవితంలోకి వాస్తవ రూపం చెందుతాయి. మన మనోశక్తిలో దేనిని కలిగి ఉంటున్నామో అది తప్పనిసరిగా వాస్తవ రూపం చెంది తీరుతుంది. ఇది తథ్యం. డబ్బు అవసరమని మీరు భావిస్తున్నంత కాలము దానిని ఆకర్షించలేరు. ఆ డబ్బుతో మీరు ఏ ఏ జీవిత అనుభవాలు పొందాలనుకుంటున్నారో మనోక్షేత్రంలో చిత్రీకరణ చేసుకోవాలన్నమాట. అప్పుడు అంతరంగంలో సృష్టించుకున్నవి బాహ్య ప్రపంచంలో తప్పనిసరిగా ప్రకటితం అవుతాయి. నాకు లేదు, నాకు కావాలి అని భావనలు ఉన్నంత వరకు ఆకర్షించలేము.
మన లోపల వాటిని ఊహాశక్తి ద్వారా కలిగి ఉంటున్నప్పుడు నాకు లేదు, నాకు కావాలనే ప్రశ్నలు ఎందుకు వస్తాయి? మరి కావాలి కావాలి అని అరిచి గీపెడితే ఇచ్చేది ఎవరు? మీ లోపలే దానిని ఇప్పుడే పొంది ఉన్నట్లుగా చిత్రీకరణ చేయండి. మీ లోపలే దానిని సృష్టించుకోండి. అడగండి, మరి అది ఇవ్వబడును. అయితే ఎవరిని అడుగుతారు? మీ లోపల సబ్ కాన్షియస్ మైండ్ను, పాతాళ భైరవుని అడగండి. ఇప్పుడే మీరు వాంఛించిన వాటన్నిటిని పొందినట్లుగా చిత్రీకరణ చేయండి. Okay masters, thank you.